జిల్లాలో BRS కు భారీ షాక్ తగలబోతున్నట్లు తెలుస్తుంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన కీలక నేత గులాబీ పార్టీని వదిలి హస్తం పార్టీలోకి చేరడానికి రంగం సిద్ధమైనట్టు సమాచారం. స్థానిక సంస్థల ఎన్నికలో లక్షల రూపాయలను పెట్టి సర్పంచ్లను గెలిపిస్తే కేటీఆర్ సభకు సదరు నేతకు ముందస్తు సమాచారం ఇవ్వకపోగా ఆ సమావేశంలో బీసీల ప్రాధాన్యత లేకుండా చేశారని ఆ నేత ఆవేదన చెందినట్టు సమాచారం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీలే ఎజెండాగా అడుగులు వేస్తుంటే BRS మాత్రం బీసీలను తొక్కుతోందని సదరు నేత ఆవేదన చెందినట్లు సమాచారం. చాలా కాలంగా హస్తం పార్టీ ఆ బీసీ నేతను కాంగ్రెస్ పార్టీలోకి చేరాలని ఆహ్వానిస్తుంటే ఆయన మాత్రం ఇంతకాలం మాటిచ్చి అదే మాటపై నిలబడాలని అభిప్రాయంతో ఉన్నట్టు సమాచారం. ఇన్ని లక్షలు పెట్టి సర్పంచ్లను గెలిపిస్తే ఎలాంటి సమాచారం ఇవ్వలేదని ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన రాష్ట్ర నాయకుడు ఆవేదన చెందినట్టు సమాచారం. మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీ ఆ మండలంలో ఏ అభ్యర్థికి రూపాయి సాయం చేయకపోయినా అన్నీ తానే గెలిపించుకుంటే తనకి ప్రాధాన్యత ఇవ్వని చోట ఎందుకు ఉండాలని సదరు నేత తన నిర్ణయాన్ని త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఆ నేత ఆధ్వర్యంలో హస్తంగూటికి చేరడానికి ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకపోతే జిల్లాలో BRS కు బీసీలు దూరమయ్యే అవకాశం ఉందని సదరు నేత ఇప్పటికే సమాచారాన్ని పంపినట్టు తెలుస్తుంది. జిల్లాలో 2 లక్షల జనాభా ఉన్న ముదిరాజ్ సామాజిక వర్గానికి పార్టీలో ప్రాధాన్యత లేకుండా పోతుందని అభిప్రాయాన్ని కూడా వెల్లడించినట్టు సమాచారం.